గోషామహల్‌లో కుంగిన ఐదంతస్తుల భవనం పక్కన మరో భవనం నిర్మాణం కోసం పిల్లర్లు వేసేందుకు గుంతలు తవ్వడంతో జరిగిన ఘటన. గోషామహల్ పరిధిలోని చాక్నవాడిలో ఒక ఖాళీ స్థలంలో భవనం నిర్మాణం కోసం పిల్లర్ గుంతలు తవ్వడంతో పెద్ద క్రాక్ వచ్చి కుంగిన పక్కనే ఉన్న ఐదు అంతస్తుల భవనం భవనం కుంగి ఆరు గంటలు గడిచినా జీహెచ్ఎంసీ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికుల ఆరోపణలు. భవనంలో ఉన్న నిర్వాసితులను ఖాళీ చేయించాలని పోలీసులకు ఫిర్యాదు చేసిన స్థానికులు.
అండి. ఇది ఇక్కడ జేసీబీ పెట్టి ఆ బేస్మెంట్ తీయడం వలన బిల్డింగ్ జరుగుతుంది, క్రాక్ వచ్చేసింది, బెండ్ అవుతుంది. ఓనర్ ఇప్పటివరకు లేరు, ఇక్కడ ఎవరు లేరు కూడా. అది ఇమ్మీడియట్ గా దాన్ని ఏమైనా యాక్షన్ తీసుకోకుంటే అది పడిపోతుంది. మీరు ఏమైనా క్రేన్ అనేది తెచ్చానా దాన్ని స్టాప్ చేయండి, లేకుంటే పడ్డదంటే ఇంకో బిల్డింగ్ కూడా డ్యామేజ్ అవుతుందండి. ఇక్కడ పైన మనుషులు కూడా ఉన్నారు, కిరాయి వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళని జరిపించాము. మీరు దాని గురించి ఏమైనా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటే మాకేమైనా ఉంటుంది, లేదంటే ఇది ఇది రాత్రి చేశారండి.
అంటే ఎప్పటి నుంచి ఎప్పుడు చేసేది ఇది? ఎప్పటి
రాత్రి పండుకున్నాం కల్లా అందరు పండుకున్న టైంలో జరిగింది. జేసీబీ పెట్టి బేస్మెంట్ తీసేశారు. కామన్ బేస్మెంట్ ఉంటే బేస్మెంట్ కొట్టినందుకు అది పొద్దున్న పది గంటలకు పదకొండు గంటలకు క్రాక్ వచ్చింది.
పక్కన కుంగినట్టుంది.
క్రాక్ తుంగింది అంటే చప్పుడు వచ్చింది. క్రాక్ వచ్చిన వల్ల బెండ్ అవుతుంది, లైట్గా బెండ్ అవుతుంది. మీరు చూశారండి.
ఇప్పుడు అందులోకి ఎంతమంది ఉండొచ్చు కిరాయిదారులు ఉన్నారు?
అలా కిరాయిదారులు ఇప్పుడు వెళ్ళిపోయారు. ఒక ఈ ఒక టూ పోర్షన్ల కిరాయి వాళ్ళు ఉన్నారు, టూ పోర్షన్ల ఓనర్స్ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అందరు కిందికి వచ్చేసారు.
మరి ఇప్పుడు వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తున్నారా ఎట్లా?
అది చేపియాలండి, కంపల్సరీ చేపియాలి. వాళ్ళు ఓనర్స్ చేపిస్తారు, మేము పక్క వాళ్ళు, మేము నేబర్స్ అండి. వాళ్ళు చేపియాల్సింది ఇంకా తప్పదు. దయచేసి మీరైనా జిహెచ్ఎంసీ వాళ్ళైతే ఇంకా రాలేరు. వాళ్ళు వచ్చి ఇమ్మీడియట్ ఏమైనా యాక్షన్ తీసుకుంటే ఏమైనా బిల్డింగ్ని ప్రొటెక్ట్ చేయగలుగుతాం, లేదంటే బిల్డింగ్ పడేసి సూచనలు కనిపిస్తున్నాయి.